వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్ గ్రామంలోని కస్తూర్బా పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతి అమ్మాయికి వాళ్ల ఆరోగ్యం రీత్యా ఐరన్ పోలిక్ యాసిడ్ క్యాప్సూల్ ఇవ్వాలని పూనుకుంది. అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో, హాస్టల్లో ఐరన్ పోలిక్ యాసిడ్ క్యాప్సూల్ ఇచ్చారు. మధ్యాహ్నం ఇచ్చిన ఐరన్ పోలిక్ యాసిడ్ క్యాప్సూల్ వేసుకున్న విద్యార్థులలో ముప్పై మంది విద్యార్థినులకు అస్వస్థతకు గురయ్యారు. వాందరినీ పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి నూట ఎనిమిది వాహనం సహాయంతో తరలించారు. ట్రీట్మెంట్ అనంతరం కొంతమంది చికిత్స తర్వాత విద్యార్థినులు కోలుకుంటున్నారు. ముగ్గురు విద్యార్థినీలకు ఆక్సిజన్తో చికిత్స అందిస్తున్న వైద్యులు. ఇది మెడిసిన్ వేసుకోవడం వల్ల లేదా ఫుడ్ పాయిజన్ వల్ల అనే పనిలో పడ్డారు వైద్యులు. మెడిసిన్ మధ్యాహ్నం వేసుకుంటే రాత్రి సమయంలో ఎందుకు అస్వస్థతకు గురవుతారు, ఫుడ్ సరిగ్గా లేకే ఈ విధంగా జరిగిందంటున్నారు పిల్లల తల్లిదండ్రులు. పిల్లలందరూ ఆసుపత్రి పాలై ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కనీస సమాచారం ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
సార్ నమస్తే. అవును, అవసరం మరి అవసరం అంటున్నా కదా, మరి ఎందుకైంది?
ఇప్పుడు దీన్ని ఏమనుకోవాలి సార్? అక్యూట్ జీ అంటే గ్యాస్ట్రో ఫుడ్ పాయిజన్ are అది కూడా మెడిసిన్ ఇచ్చిన మెడిసిన్ ఒకసారి
టాబ్లెట్ వేసుకున్న టూ మినిట్స్ తర్వాత వామిటింగ్స్ అయ్యాయి.
ఏం ట్యాబ్లెట్స్ వచ్చినాయి?
అవేంటో మాకు తెలియదు.
దేనికోసం వచ్చింది? దేనికోసం వేసుకోరు బేటా?
ఏమో స్టమక్ పెయిన్ ఏదో బ్లడ్ కోసం.
అందరికి ఎంతమందికి ఇచ్చారు?
హాస్టల్ టోటల్ హాస్టల్ అందరికి ఇచ్చిన.
టోటల్గా ఇచ్చారా? ఎంతమంది ఉంటారు?
Two fifty.
Two fifty మందికి ఇచ్చారా? అంటే ఎంతమందికి అయింది ఇప్పుడు?
కొంతమందికి అయింది, పది వాళ్ళకి.
నువ్వు ఎన్నో క్లాసు?
నైన్త్.
ఏం పేరు బేటా?
దేనికోసం అయింది మేడం?
ఐరన్ టాబ్లెట్ ఇచ్చింది సార్. ఐరన్ టాబ్లెట్ ఉంటే మేడం కూడా చెప్పింది.
ఐరన్ టాబ్లెట్లు మధ్యాహ్నం ఇచ్చిర్రు.
మేడం అని ఆ, అక్కడే
వీళ్ళకి స్నాక్స్ తిన్న తర్వాత
ఎంతమంది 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 స్టూడెంట్స్కి అయింది?
స్నాక్స్ కాదు సార్. ట్వంటీ మెంబర్స్ వరకు అయింది సార్.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటే పడదు టాబ్లెట్ అని ఆమె అక్కడే కూర్చుంది సార్. ఉంటుంది కాదు సార్ ప్రాబ్లమ్, టాబ్లెట్ ప్రాబ్లమ్.